సీజనల్ వ్యాధులు వర్షాకాలం లోపల సీజనల్ వ్యాధులు తొందరగా వస్తాయి.
వర్షాకాలం లోపల సీజనల్ వ్యాధులు తొందరగా వస్తాయి.
మనిషికి దగ్గు, జ్వరము, వాంతులు, విరోచనాలు, కలరా ఇవన్నీ వస్తూ ఉంటాయి. మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా జ్వరాలు వచ్చి మనిషి చనిపోయే పరిస్థితి ఉంటుంది.
జ్వరాలు చనిపోయే పరిస్థితి.
కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
ఇక్కడ ఏం చేయాలంటే పరిసరాలన్నీ పరిశుభ్రంగా, ఇల్లు వాకిలి పొద్దున్న లేసి ఎంత శుభ్రంగా పరిసరాలన్నీ ఉంచుకొని,
ఇల్లు వాకిలి పొద్దున్న లేసి ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో ఇంటి ముందర కూడా పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంటి ముందర మురికి కాలువలు ఏమైనా ఉన్నా కానీ అందులోపల చెత్త చెదరం జమ అయిందని అందులో పడేయద్దు.
అందులో
గ్రామ పంచాయతీ నుంచి వచ్చే బండికి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలి. ఇక్కడ చూడండి, మన చెట్టు కింద చెత్త జమ అయి ఉన్నదట, మీరు చూడండి.
జమ ఉన్నది.
ఇట్లా చెత్త జమ అయితే ఏమవుతుందంటే ఇంటి ముందర ప్రతి ఇంట్లల్లో చెత్త జమ అయితే వర్షాకాలం లోపల వర్షం పడుతుంది కదా, అక్కడ పదార్థాలన్నీ కుళ్ళిపోతాయి.
చెత్త జమ ఏమైతుందంటే ప్రతి ఇంట్లో చెత్త జమ అయితే వర్షాకాలంలో వర్షం పడుతుంది కదా, పదార్థాలు కుళ్ళిపోయి మనకు వాసన వస్తుంది.
కుళ్ళిపోయి మనకు వాసన వస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాసనతో పాటుగా దోమలు, ఈగలు అనేవి అభివృద్ధి చెందుతాయి.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాసనతో పాటుగా దోమలు ఈగలు అనేవి
అభివృద్ధి చెంది ఈగలు ఏమైతాయి అంటే ఇక్కడ వాలిన కుళ్ళిపోయిన పదార్థాలను వాలిన ఈగలు మన ఇంట్లోకి వచ్చి మనం తినే ఆహార పదార్థాలను వాలడం వల్ల మనకి ఏమైతే వాంతులు, విరోచనాలు, కలరా వస్తుంది.
ఈగలు ఏమైతే వాలిన కుళ్ళిపోయిన పదార్థాలు ఈగలు వాడడం వల్ల వాంతులు, విరోచనాలు, అదే దోమల అభివృద్ధి మనం కుట్టడం వల్ల malaria, dengue, టైఫాయిడ్ జ్వరాలు మనిషి చనిపోయే పరిస్థితి.
అదే దోమల అభివృద్ధి మనం కుట్టడం వల్ల malaria, dengue, chicken గున్యా, typhoid జ్వరాలు వచ్చి మనిషి చనిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
దయచేసి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
మనం ఆరోగ్యంగా ఉండేందుకు తగిన చర్యలు మనం తీసుకోవాలి.
మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
గ్రామ పంచాయతీ వాళ్ళకు ఖచ్చితంగా చెప్పండి, ఈ మురికి కాలువలు ఎక్కడున్నా కానీ మురికి నీరు నిల్వ ఉన్న చోట ఖచ్చితంగా బ్లీచింగ్ పౌడర్ చల్లమని చెప్పాలి.
గ్రామ పంచాయతీ వాళ్ళకి ఖచ్చితంగా ఉన్నా కానీ మురికి నీరు నిల్వ ఉన్న చోట ఖచ్చితంగా బ్లీచింగ్ పౌడర్, లేకపోతే వాళ్ళు చల్లనట్లయితే మనం ఏం చేయాలి?
లేకపోతే వాళ్ళు చల్ల చల్లనట్లయితే మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ మన మల్యాల మండలం కానీ జగిత్యాల వెళ్ళినప్పుడు బ్లీచింగ్ పౌడర్ ఒక పది ఇరవై రూపాయలకు ఇంత మనకి ఇస్తారు కాబట్టి తీసుకొచ్చుకొని మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి.
మన మల్యాల మండలం పది రోజులు కాబట్టి మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి.
ఎందుకంటే నాటి కాలం లోపల జ్వరం వచ్చిందంటే ఒక రెండు రోజులు ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందని చెప్పి మనం అనుకున్నాం.
ఎందుకంటే నాటి కాలం లోపల జ్వరం వచ్చిందంటే ఒక రెండు రోజులు టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది మనం అనుకుంటే అట్లా లేదు.
ఇప్పుడు అట్లాంటి లేదు పరిస్థితి. ఎందుకంటే అది తలకెక్కి మనిషి చనిపోయే పరిస్థితి ఉంటుంది.
ఎందుకంటే తలకెక్కి మనిషి చనిపోయే పరిస్థితి.
కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకొని మీ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి.
దయచేసి పరిసరాలను పరిశుభ్రంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
మన ఇంట్లోపల ఇంటి యజమానికి జ్వరం వచ్చి లేకపోతే పెద్ద జబ్బు వచ్చి ఉన్నాడు అనుకోండి, వాళ్ళ ఇంటి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు.
మన ఇంటి లోపల యజమానికి జ్వరం వచ్చి లేకపోతే జబ్బు వచ్చి ఉన్నాడు అనుకో, వాళ్ళ ఇంటి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది మీ అందరికీ.
శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా మనం వెనుకబడిపోతాం.
శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా మనం వెనుకబడిపోతాం.
మన పిల్లల భవిష్యత్తు అంధకారం అవుతుంది. కాబట్టి ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి.
భవిష్యత్తు అంధకారం కాబట్టి ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి.
మన పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది కాబట్టి వాళ్ళందరూ మా ఆరోగ్యంగా ఉండే విధంగా తగు చర్యలు తీసుకోవాలి.
మన పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది కాబట్టి వాళ్ళందరూ మా ఆరోగ్యంగా ఉండే విధంగా తీసుకోవాలి.
ఖచ్చితంగా పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
ఖచ్చితంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
ఇంకోటి ఏంటంటే మొక్కలు నాటాలి, వాటిని సంరక్షించాలి.
ఏంటంటే మొక్కలు నాటాలి, వాటిని సంరక్షించాలి.
చాలామంది ఏమనుకుంటారంటే మొక్కలు నాటడం వల్ల మాకేం ఉపయోగం, మాకు అవసరమా, ప్రభుత్వం పెడుతుంది ఇవన్నీ అని చెప్పి మీరు అనుకోవద్దు.
చాలా మంది మొక్కలు నాటడం వల్ల మాకే అవసరమా, ప్రభుత్వం పెడుతుంది ఇవన్నీ అని చెప్పి అనుకోవద్దు.
దయచేసి మొక్కల వల్ల మనకే ఉపయోగం.
దయచేసి మొక్కల వల్ల మనకే ఉపయోగం.
మొక్కలు పండ్లను ఇస్తాయి, పూలను ఇస్తాయి, మనకు గాలిని ఇస్తాయి.
మొక్కలు పండ్లను ఇస్తాయి, పూలను ఇస్తాయి, మనకు గాలి గాలి లేకపోతే మనిషి బతకలేడు.
గాలి లేకపోతే మనిషి బతకలేడు, మీ అందరికీ తెలిసిన విషయం. పది నిమిషాల కంటే ఎక్కువ బతకం మనం, అవునా కదా?
పది నిమిషాల కంటే ఎక్కువ బతకలేడు, అవునా కాదు?
ఎందుకంటే అది చెడు వాయువు, అది ఏంది కార్బన్ డైఆక్సైడ్ వాయువుని పీల్చుకుని ప్రాణవాయువు మనకి ఇచ్చేది చెట్లు.
ఎందుకంటే అది చెడు వాయువు, కార్బన్ డైఆక్సైడ్ వాయువు ప్రాణవాయువు మనకి ఇచ్చే చెట్లు అధికంగా ఉన్నట్లయితే మనకు వర్షాభావ పరిస్థితులు అధికంగా బాగా పడుతుంది.
ఇంకోటి చెట్లు అధికంగా ఉన్నట్లయితే మనకు వర్షాభావ పరిస్థితులు అధికంగా ఉంటాయి, వర్షాలు బాగా పడతాయి. వర్షాలు బాగా పడితే మనకేమైతే పంటలు బాగా పడతాయి.
వర్షాలు బాగా పడితే మనకి ఏమైతే పంటలు బాగా పడతాయి, పంటలు బాగా పడితే మన చేతిలో పైసలు ఉంటాయి, మనం ఏదైనా చేసుకోవచ్చు, అవునా కాదు?
పంటలు బాగా పడితే మన చేతిలో పైసలు ఉంటాయి, మనం ఏదైనా వేసుకోవచ్చు, అవునా కాదా? కాబట్టి ఖచ్చితంగా మొక్కలు నాటాలి, వాటిని సంరక్షించాలి.
కాబట్టి ఖచ్చితంగా మొక్కలు నాటాలి, వాటిని సంరక్షించాలి.
ఇంకోటి నీటిని పొదుపుగా వాడాలి.
నీటిని పొదుపుగా వాడాలి.
మురికి నీరు ఎక్కడ కూడా నిల్వ ఉండకుండా చూసుకోవాలి.
మురికి నీరు ఎక్కడ కూడా నిల్వ ఉండకుండా చూసుకోవాలి.
దయచేసి నీటిని పొదుపుగా వాడాలంటే ఇప్పుడు వర్షపు నీరు వస్తుంది, లేకపోతే మన ఇంట్లో వాడుకున్న నీళ్ళు వృధాగా వెళ్ళనీయకుండా ఇంటి ముందర చిన్న ఇంకుడు గుంత తవ్వుకొని అందులోనికి మళ్ళించినట్లయితే భూగర్భ జలమట్టం అనేది పెరుగుతుంది.
దయచేసి నీటిని పొదుపుగా వాడాలంటే ఇప్పుడు వర్షం నీరు వస్తుంది, లేకపోతే మన ఇంట్లో వృధాగా వెళ్ళనీయకుండా ఇంటి ఇప్పుడు అందులో మళ్ళించినట్లయితే భూగర్భ జల మట్టం పొద్దున నీటి కరువు అనేది రాకుండా ఇవన్నీ ముందు తరాలకు మనం ఇవ్వాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
రేపు పొద్దున నీటి కరువు అనేది రాకుండా ఉంటుంది. ఇవన్నీ ముందు తరాలకు మనం ఇవ్వాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తల్లులు ఖచ్చితంగా పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోండి.
కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లులు ఖచ్చితంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి.
గాలి, నీరు, ఆహారం ఇవి లేకపోతే మనం బతకం, అవునా కదా?
గాలి, నీరు, ఆహారం లేక
ఇవరకే అవి కట్టుకున్న.
అమ్మ నేను చెప్తా తర్వాత మనం మాట్లాడుకుందాం ఇద్దరు. అయితే ఇవి ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం మనకు వచ్చినాయి కదా అవి కాపాడాలి. రేపు పొద్దున మన పిల్లలకి ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి వాళ్ళందరూ మంచుకుంటేనే మనం మనందరం చేసేది ఏ పని చేసినా కానీ వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండటానికి, వాళ్ళు గొప్పగా ఉండడానికి మనం పనిచేస్తున్నాం. కాబట్టి దయచేసి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకొని మీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని ఈ చలికాలం పోయేదాకా దయచేసి మీరు వ్యవసాయ పనులకు పోయేటోళ్ళు ఇంట్లో ఏదో సల్దో బుల్దో ఉంది తిరిగిపోతాం అంటే ఇప్పుడు ఆ కాలం లేదు. కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి కాబట్టి ఏదైనా కానీ ఇవాళ వండుకొని ఇవాళ తినాల్సిన పరిస్థితి ఉంది. నిన్న మిగిలిన కూరలు కానీ ఏవైనా కానీ దయచేసి పారే, ఓకేనమ్మా? దయచేసి ఇవన్నీ గమనించండి. ఇంకొకటి ఏంటంటే ఈ కార్యక్రమానికి మీ అందరు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక పాట ఉంటుంది వినుల్లమ్మ, తమ్ముడు సురేష్ గలం లోపల విందాం.
ఆకాశం చుక్కల లెక్క, చెట్లను పెంచన్నా చెట్లను పెంచన్నా గాలివాన మనకే దక్కా. పచ్చదనం పడుచుకుంటే అడివంతా అల్లుకుంటే పొడమంత పులకించాలే. లే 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 గాలొచ్చి గంతెయ్యాలే. లే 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 ఆకు అలం ఆటాడాలే. చెట్ల నుంచి కడుపు నింపేటి చెట్టమ్మ, కడుపును చూసి అన్నం పెట్టి నా మన అమ్మ. ఒక్కటని తెలుసుకో, చెప్పినట్లు మసులుకో, నిన్ను నీవు బాగు చేసుకో. లే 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 వృక్షాలే గాలు పాలే. లే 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 మేఘాలే మెత్తబడాలే. కొమ్మలు కొయ్యద్దంటే వినవు, చెడు వాయువులొస్తే వినవు, చెడు వాయువులొస్తే కనవు. పండ్లను ఇచ్చి శక్తి పెంచిన కొమ్మ, కూడా పుట్టి కూడా పెరిగిన చెల్లెమ్మ.
ఏ వాయిస్
ఒక్కటని తెలుసుకో, బిడ్డలాగా పెంచుకో, గొడ్డలి కాటొదిలేసుకో. లే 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 వానొచ్చి వరదవ్వాలే. లే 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 దుక్కులనే దున్నేయాలే.
అరే వానొచ్చి వరదవ్వాలే, దుక్కులనే దున్నేయాలే, వానొచ్చి వరదవ్వాలే, దుక్కులనే దున్నేయాలే.
కాబట్టి అమ్మ దయచేసి ప్రతి ఒక్కరూ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోండి, మీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. దయచేసి మనకు అందరికీ మరుగుదొడ్లు ఉంటాయి, లేని వాళ్ళు కట్టించుకోవాలి, మరుగుదొడ్లు ఉన్న వాళ్ళు మరుగుదొడ్ని ఉపయోగించుకోవాలి.
దయచేసి మనకు అందరికీ మరుగుదొడ్లు ఉంటాయి. లేని వాళ్ళు కట్టించుకోవాలి, మరుగుదొడ్లు ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవాలి.
ఆరు బయట డబ్బాలు పట్టుకొని పోయే సంస్కృతి మానుకోవాలి.
ఆరు బయట డబ్బాలు పట్టుకుని పోయే మానుకోవాలి.
ఆరు బయట మలవిసర్జన చేయొద్దమ్మా, అది కూడా మన అనారోగ్యానికి కారణమవుతుంది. కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి.
కారణం కొత్త జబ్బు మన కరోనా
మన కరోనా వచ్చి కొంతమంది చనిపోయింది, మనం అనుకున్నామా కరోనా వస్తుంది ఇంతమంది చనిపోతారని చెప్పి మనం అనుకోలేం. కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి కాబట్టి దయచేసి మీ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలని తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే మురికి నీరు ఎక్కడ నిల్వ ఉన్నా కానీ బ్లీచింగ్ పౌడర్ చల్లమని చెప్పాలి.
ఇంకొకటి ఏంటంటే మురికి నీరు ఎక్కడ నిల్వ ఉన్నా కానీ
మనకు కొంచెం జ్వరం వచ్చినా కానీ ఆశా వర్కర్లు ఉన్నారు, ప్లస్ ఏఎన్ఎంలు ఉన్నారు, అంగన్వాడీలు, మన ఆశా వర్కర్లు వాళ్ళకి తెలియజెప్పాలి.
కొంచెం జ్వరం వచ్చినా కానీ ఆశా వర్కర్లు ఏఎన్ఎం ఉన్నారు, అంగన్వాడీ ఆశా వర్కర్లు చెప్పాలి.
చిన్న ఖచ్చితంగా జ్వరం టాబ్లెట్ ఖచ్చితంగా వేసుకోవాలమ్మా, ఓకేనా? దీన్ని సహకరించిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
సహకరించిన మీ అందరికీ Thank you.
Thank you అమ్మ.